ఓకే ఫ్రెండ్స్, గుంటూరు అంటే సౌండ్ ఎక్కువ కదా, గుంటూరు అంటే మామూలుగా ఉండదు ఏదైనా సరే. అక్కడ ప్రచారమైనా కానీ, అక్కడ కన్స్ట్రక్టివ్ వర్క్ అయినా కానీ ఏదైనా విశేషంగా ఉంటుంది. మరి వెలగపూడి లక్ష్మణరావు గారికి ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. మరి ఆయనకి ప్రతినిధిగా ఈరోజు వెంకటరామయ్య గారు వచ్చారు. అక్కడ టీంని అంతా పరిచయం చేసి అక్కడ జరుగు జరుగుతున్న అప్డేట్స్ అంతా ఇవ్వాల్సిందిగా సూచన.
Thank you అండి. అందరికీ నమస్కారం మాస్టర్స్. మరి గుంటూరు జిల్లాలో అతి కొద్ది రోజుల్లో ఓ అద్భుతమైన పబ్లిక్ పిరమిడ్ సో రాబోతుంది. దానికి మున్సిపాలిటీ వాళ్ళు దానికి పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. దీ ఈ పిరమిడ్కి అందరం కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం ఫ్రెండ్స్. ఇదంతా కూడా వెలగపూడి లక్ష్మణరావు గారి యొక్క కృషి, వాళ్ళ కృషి ఫలితంగా ఇవన్నీ కూడా సో జరుగుతున్నాయి. మరి మనకి June twenty first so December twenty first నాడు వరల్డ్ మెడిటేషన్ డేని జరుపుకున్నాం మనందరం కూడా. దానికి కూడా మొట్టమొదటిగా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అనేది ప్రారంభోత్సవం చేసింది అమరావతిలోనండి. అమరావతిలో, గుంటూరు జిల్లా అమరావతిలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో వరల్డ్ మెడిటేషన్ డేకి సంబంధించి కూడా దానికి కూడా మనకి గుంటూరుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంకోటి ఫ్రెండ్స్, పత్రీజీ గారు ఏదైతే సంకల్పించారో దానికి రూపకల్పన చేసింది సో శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారు. ఒకసారి వెలగపూడి లక్ష్మణరావు గారు గట్టిగా క్లాస్ కొట్టండి, అందరూ కూడా గట్టిగా క్లాస్ కొట్టాలండి. మరి ఎంతో శ్రమ తీసుకొని రాత్రి వాళ్ళు ఇక్కడే ఉండి కుటుంబాన్ని మర్చిపోయి ఒక అద్భుతమైన పిరమిడ్ని ఈ విశ్వానికి ఇవ్వడం జరిగింది. మరి ఈ పిరమిడ్లో మనందరం కూడా చక్కగా ధ్యానం చేసుకొని మన జీవితాలను మార్చుకొని మనంద మనందరం కూడా తరిస్తున్నాం ఇక్కడ అందరం కూడా. మరి ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన సో శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. మరి ఈ జ్ఞానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం. ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తులో భాగంగా మరి గుంటూరులో అతిపెద్ద సో మెగా ర్యాలీలు రెండు ర్యాలీలు ఈ సంవత్సరం జరుపుకున్నాము. అదేవిధంగా ఇరవై రెండు సో గ్రౌండ్ పిరమిడ్స్ టౌన్లో సో కడతం జరిగింది. ఇంత అద్భుతంగా జరిగింది సో గుంటూరు టౌన్లో కూడా. మరి అదేవిధంగా సో ధ్యాన జగత్తు ప్రతి సండే కూడా లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సండే నాడు సో గుంటూరులో సో సండే క్లాస్ ఉంటుంది. మరి ఈ క్లాస్ ద్వారా ఎంతోమంది ఆత్మజ్ఞానం పొంది ధ్యానం చేసి అద్భుతంగా సో మార్చుకున్నారు ఫ్రెండ్స్. ఇంత అద్భుతమైన స్థితి కల్పించిన ఈ మనందరం కూడా ఒకసారి మనందరం కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం.
లేడీస్ కంటే ఏం లేదు.
Okay sir, thank you sir.
దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ ఆత్మ ప్రణామములు. గట్టిగా క్లాప్స్. అలానే మనందరం ఇక్కడ కలుసుకున్నాము అంటే మనందరి ఏకైక గురువు, విశ్వగురువు, కలియుగాత్రి మైత్రేయ బుద్ధులైనటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, సుభాష్ పత్రిజీ గారికి, సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సదానంద యోగి గారికి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ శక్తికి, అహింసా జగత్కి, ఆనంద జగత్కి, మైత్రి జగత్కి, స్వాధ్యాయ జగత్కి, పత్రిజీ శక్తి స్థల్కి, పిఎంసి ఛానల్కి ఇక్కడ ఇంత చక్కగా ఎంతో అద్భుతముగా ఎన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఇన్ని లక్షల మందికి, పది లక్షలకు పైగా ఇంత సేవ చేయటం, అందరికీ సమకూర్చటం, వసతిని కల్పించటం ఎంత గొప్ప భాగ్యమోనండి. కమిటీ సభ్యులందరికీ పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Okay, thank you so much sir, all of you, thank you, love.
That is Guntur మిర్చి. ఓకేనా? గుంటూరులో ప్రతి వీధి వీధిలో ప్రతి ప్రాంతంలో కూడా ఫార్టీ వన్ డేస్లో అద్భుతంగా జరుపుతున్నామండి. మేము ఇలా ఎందుకు చేస్తున్నామంటే, ఒకప్పుడు మేము కూడా ఇలానే కూర్చున్నామండి. మేము కూడా చెయ్యాలి. పత్రిజీ మనందరికీ ఎంతో ఆదర్శంగా స్త్రీమూర్తులందరినీ కూడా ముందుకు రమ్మని చెప్పారండి. ఒకప్పుడు మేమందరం వంటింట్లో కుందేళ్ళ లాంటి వాళ్ళం. అటువంటిది ఇలా మేము చెయ్యగలమా అని ఎంత అద్భుతంగా స్ఫూర్తి ఇచ్చారంటే అది ఒకటి ధ్యానం ఒక్కటేనండి. ఇంత అద్భుతంగా మేము నిజంగా మేము అనుకోలేదండి ఇంత అద్భుతంగా చేస్తామని. కానీ ఈ ప్రతి వీధి వీధి మేమందరం కూడా ఇప్పుడు వర్ణాశ్రమ విధానాన్ని నడుపుతున్నామండి. మనందరం కూడా పిరమిడ్ మాస్టర్ అంటే వర్ణాశ్రమం, బ్రాహ్మణులతో సమానం అని చెప్పారు పత్రి సార్. ప్రతి మెసేజ్ కూడా మాకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందండి. Thank you. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన పిఎస్ఎస్ఎం మూమెంట్ వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మనందరం కూడా ఆ మూమెంట్తో పాటు అద్భుతంగా ముందుకు సాగుదాం. మీరందరూ కూడా ఇలాగా ప్రతి వీధి వీధిలో, గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో మనందరము కూడా చేయూతనిచ్చుకుంటూ శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ ఇట్లా మనందరం కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్దాం. Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. గుంటూరు అంటే గుర్తొచ్చేది మొట్టమొదటి గుంటూరు మిర్చి చెప్పారు. కానీ గుంటూరు అంటే అమరావతి. ధ్యాన మహాచక్రాలు స్టార్ట్ అయిందే అమరావతిలో. గుంటూరు శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారు, శ్రీ అబ్బూరి కోటేశ్వరరావు గారు, శ్రీ కల్లం రామిరెడ్డి గారు, ఇట్లా ఎంతోమంది గొప్ప గొప్ప మాస్టర్స్ అందరూ కూడా కలిసి మొట్టమొదట పదకొండు రోజుల పాటు ధ్యాన మహాచక్రాన్ని అమరావతిలో అద్భుతంగా నిర్వహించాం. అక్కడి నుంచి మొదలయ్యే మరి ఇక్కడ కైలాసపూరిలో కూడా మనం పర్మనెంట్గా ఇప్పుడు యజ్ఞాలు యాగాలు చేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇప్పుడు అమరావతి అనేది, ఇప్పుడు గుంటూరు జిల్లా అనేది రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో అతిపెద్ద పిరమిడ్ అనేది నిర్మాణం చేయాలని చెప్పేసి దేవేంద్ర మెగా పిరమిడ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాదు, గుంటూరు పట్టణంలో ఒక మెగా పిరమిడ్ రాబోతా ఉంది. ఇందాకే లక్ష్మణారి అనౌన్స్ చేయమన్నారు, చేశాం. అలాగే అమరావతి రాజధానిలో కూడా అతిపెద్ద మెగా పిరమిడ్ కూడా రాబోతా ఉంది, దానికి కూడా మనం స్వాగతం చెప్దాం. అట్లాగే మానస సరోవర ధ్యాన ఆశ్రమం ఒక అద్భుతమైనటువంటి పిరమిడ్ నిర్మాణం చేసి అక్కడ హ్యాపీ సండేస్ నిర్వహిస్తూ ఒక అద్భుతంగా పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఎన్నో శాకాహార ర్యాలీలు, శాకాహార ర్యాలీలకు పెట్టింది పేరు గుంటూరు జిల్లా. మరి ఈ సంవత్సరంలో రెండు అద్భుతంగా మెగా ర్యాలీలు చేశాము. నవంబర్ పదకొండున ఒక మెగా ర్యాలీ చేశాము. అంతకుముందు అక్టోబర్లో పన్నెండున ఒక మెగా ర్యాలీ చేశాము. మరి అంతకుముందు సంవత్సరం కూడా మెగా ర్యాలీలు చేశాం. ఇప్పటి వరకు మన ఏపీ తెలంగాణలో జరిగిన దానిలో అతిపెద్ద మెగా ర్యాలీలన్నీ కూడా గుంటూరు నుంచే చేశాము. కాబట్టి ఇంకా ఈ సంవత్సరం ఇంకా ప్రణాళికాబద్ధంగా అద్భుతంగా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. అంతేకాదు, ధ్యాన మహాయజ్ఞానికి కానీ శక్తి స్థలకు కానీ మరి ప్రతిదానికి కూడా గుంటూరు అనేది ముందుండి పనిచేస్తూ ఉంది. ఇక నుంచి కూడా మన అందరం కూడా గుంటూరు అంటే సమిష్టిగా ఎట్లా ముందుకెళ్ళాలి అనేది ఒక సమిష్టిగా నిర్వహించే సెంటర్ ఏదైనా ఉందంటే మా గుంటూరు జిల్లాకి మాకు మేమే చెప్పుకుంటాం గొప్పగా. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి హైదరాబాద్ ట్రస్టీ వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా గుంటూరు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay friends, Guntur మిర్చి అందరికీ తెలిసిందే, కానీ ఈ మధ్య గుంటూరు కారం సినిమా ఒకటి వచ్చింది, చూసారో లేదో. గుంటూరు కారం, గుంటూరు శక్తిని తెలుసుకోవాలంటే గుంటూరు కారం తీసి చూస్తే తెలుసుద్ది. మరి అద్భుతమైనటువంటి ఒక ఎన్నో రకాలటువంటి శక్తి క్షేత్రాలు గుంటూరు జిల్లాలో జరుగుతుంది, ఇప్పుడు మన మిత్రులందరూ చెప్పారు. అలాగే ఇక మరి అత్యద్భుతమైనటువంటి ఒక శక్తి క్షేత్రమైనటువంటి మానస సరోవరం, కృష్ణానది తీరంలో ఒక మానస సరోవరం నిర్మించిన సంగతి మీ అందరికీ తెలుసు. రెండు వేల పదమూడు జనవరి పన్నెండు తారీఖుని స్వామి వివేకానంద జన్మదినోత్సవం రోజుని బ్రహ్మర్షి పత్రిజీ యొక్క ఆశయాలకు అనుగుణంగా అక్కడ నిర్మించబడి ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలతో పాటు పత్రిజీ జన్మదిన వేడుకలే కాదు, పత్రిజీ స్వర్ణమాల దంపతుల వివాహ వేడుక మహోత్సవాలు కూడా అద్భుతంగా ఘనంగా నిర్వహించుకొని దాదాపు ఈరోజు ఆంధ్రదేశమే కాదు, దక్షిణాది రాష్ట్రాలకే కాదు, యావత్ భారతదేశానికి ఒక మణిహారంగా మారినటువంటి నేటి మానస సరోవర ధ్యానాశ్రమం ఇదేనండి.
హిమాలయ మంచు కొండలలో వెలిసిన ఆ మానస సరోవరం సృష్టి మనకిచ్చిన ఒక బహుమానం. కృష్ణానదీ తీరంలో వెలిసిన ఈ మానస సరోవరం ప్రకృతి మనకిచ్చిన ఒక వరం. ఇందులో ధ్యానం చేస్తే పులకరిస్తుంది మన నరనరం, అవుతుంది విశ్వశక్తి మన పరం, ఇక మారుతుంది మన యొక్క స్వరం, ఇక జీవితమంతా సుందరం సుందరం సుందరం. మరి అద్భుతమైనటువంటి ఆ శక్తి క్షేత్రానికి మరి పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు జనవరి పదకొండో తారీఖుని అత్యద్భుతంగా జరుపుకోవటాన్ని నిర్ణయించుకున్నాం. కాబట్టి దయచేసి మిత్రులందరికీ ఇదే ప్రత్యక్ష ఆహ్వానంగా భావించి కృష్ణానది తీరానటువంటి ఆ వెలసినటువంటి మానస సరోవరానికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పత్రిజీ ఒకటే చెబుతాడు, మానస సరోవరం చూసావా అంటాడు, చూడలేదంటే ఆ కృష్ణానది దూకిలో చావు అంటాడు. అందుకని చూడని వాళ్ళందరికీ ఎలాంటి శిక్ష వేస్తాడో పత్రిజీ తెలిసిందే కాబట్టి తప్పనిసరిగా మీరందరూ వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా అరుస్తూ జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్. Thank you, thank you.
బ్రహ్మర్షి పత్రిజీకి శిరస్సు నమస్కరిస్తూ ఆత్మబంధువులందరికీ నమస్కారం. మాది తెనాలండి, గుంటూరు జిల్లా. పత్రి సార్ తెనాలిలో ఒక సంవత్సరం వర్క్ చేశారు. పత్రి సారు తెనాలి వచ్చినప్పుడల్లా మాకు ఒక లక్ష్యం ఇచ్చేవాళ్ళు. ఆ లక్ష్యానికి అనుగుణంగా పనిచేశాం. ధ్యాన తెనాలి పుస్తకం కావాలి అని చెప్తే ధ్యానులు అందరి అనుభవాలు సేకరించి ధ్యాన తెనాలి అని పుస్తకం రిలీజ్ చేసుకున్నాం సార్ చేతుల మీదుగా. అట్లానే తెనాలిలో దాదాపు గుంటూరు జిల్లాలో తెనాలిలోనే యాభై ఐదు పిరమిడ్లు ఉన్నాయండి. Patri sir two thousand fifteen sixteen సెవెంటీన్లో వచ్చి దాదాపు ముప్పై పిరమిడ్లు ఓపెన్ చేశారు పిరమిడ్ జగత్. అట్లానే ఎన్నో వందల శాఖాహార ర్యాలీలు తెనాలిలో జరిగిందండి. మా తెనాలి గుంటూరు జిల్లా అద్భుతంగా జరుగుతుంటే ధ్యాన ప్రచారం అందులో తెనాలిలో కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. చుండూరు మల్లికార్జునరావు గారు, డాక్టర్ సుబ్బారావు గారు, రాంబాబు గారు, మేమంతా అద్భుతమైన వర్క్ చేస్తున్నాం పత్రి సారు లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి.
Thank you, thank you నాన్న.
Thank you masters, thank you.
Madam.
బ్రహ్మర్షి పితామహ, మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకు శతకోటి వందనాలు. ఇక్కడ ఇంత బాగా ఏర్పాటు చేస్తున్న భాస్కర్ విజయ్ భాస్కర్ రెడ్డి గారికి, వాళ్ళ టీం అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఎంతో అద్భుతం, ఎంతో అద్భుతం. ఎన్ని వేల మంది వచ్చినా ఎవరికి ఏమీ కొరత లేకుండా చాలా బాగా చేస్తున్నారు. వారందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాము. మాది గుంటూరు అండి. నా పేరు రత్నకుమారి. గుంటూరులో వీధి వీధి ప్రతి ఇల్లు ధ్యానమయం కావాలని మేమందరం ఎంతో కృషి చేస్తున్నాం. ఇంటింటి ధ్యానాలు, పార్టీ వన్ డేస్ ధ్యానాలు, సండే ధ్యానాలు, సప్తాహాలు, అలానే దేవాలయాలే ధ్యానాలయాలు కావాలని, ధ్యానాలయాలే కావాలని దేవాలయాల్లో కూడా పార్టీ వన్ డేస్ ధ్యానాలు పెట్టుకుంటున్నాం. అదే కాదు, ప్రతి పార్టీ వన్ డేస్ కంప్లీట్ అయినప్పుడు శాకాహార ర్యాలీలు అద్భుతంగా చేస్తున్నాం. అలానే ప్రతి సండే కూడా శాకాహార ర్యాలీలు అద్భుతంగా జరుగుతున్నాయండి. చాలా చాలా కృతజ్ఞతలు ఇందులో అవకాశం నాకు ఇచ్చినట్టుకు.
ఓకే, thank you అండి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మూడు జిల్లాలుగా డివైడ్ అయినాయండి. మరి ఆ ముగ్గురు మూడు జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రెసిడెంట్ ఉన్నారు. ఆ ముగ్గురు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మళ్ళీ ధ్యానమహాయాగం వరకు ప్రతి ఊర్లోనూ పిరమిడ్ రావాలి, ప్రతి గ్రామంలోనూ పిరమిడ్ రావాలి, ప్రతి ఊర్లోనూ శాకాహారులుగా మారాలి. ఒకటే ఒక సంకల్పం. ఈ సంవత్సర కాలంలో గుంటూరు జిల్లాలో ఏం చికెన్ షాపు, మటన్ షాపు లేకుండా ప్రచారం జరగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
రెండు వేల ఇరవై ఐదు ధ్యాన మహాయాగం ఎలా ఉందండి? ఇప్పటి వరకు ఏడు లక్షల ప్లేట్లు భోజనం వడ్డించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. విజయభాస్కర్ రెడ్డి గారి లక్ష్యం, ఈ ట్రస్టీ లక్ష్యం టెన్ ల్యాక్స్, అది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే రేపు సండే కూడా ఉంది. కానీ దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా ఇప్పటివరకు అందించారు ఎంతోమంది. ఇంకా ఇంకా ముందుకొచ్చి మిగతా వాళ్ళు కూడా అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. పత్రిజీ ఒకటే కోరుకునేవాళ్ళు, ఇక్కడి నుంచి ఎవరైతే వెళ్తున్నారో మీ జేబుల్లో ఏదైతే మిగిలిన డబ్బులు ఉన్నాయో ఛార్జీలకు ఉంచుకొని మిగతా డబ్బులన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేవాళ్ళు. సారు ఖచ్చితంగా మనం అందరం కూడా ఛార్జీలకు ఉంచుకొని మిగతా డబ్బులన్నీ కూడా అన్నదాన ట్రస్ట్కి ఖచ్చితంగా ఇచ్చి మరి పది లక్షల ప్లేట్లు కంప్లీట్ చేసి మరి పత్రిజీ ఆశయాన్ని నెరవేరుద్దాం. Thank you sir, thank you, thank you, thank you.
Thank you. గట్టిగా గుంటూరు మాస్టర్స్ గట్టిగా చప్పట్లతో.